దేవరకొండ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు తరుణ్ నాయక్. ఈరోజు మన దేవరకొండ నియోజకవర్గంలో ఎక్కడ చూసుకున్నా యూరియా కొరత వేధిస్తున్నది రైతన్నలని. గత 10 ఏళ్లలో కేసీఆర్ గారి హయాంలో, రవీంద్ర కుమార్ గారి హయాంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మన దేవరకొండ నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో యూరియా కొరత ఇబ్బంది పెడుతున్న రైతులని. ఏ మండలానికి పోయినా పిఏపల్లి కానివ్వండి, చింతపల్లి కానివ్వండి, దేవరకొండ కానివ్వండి, మల్లెపల్లి కానివ్వండి, నేరడుగం కానివ్వండి, చందంపేట, ఎక్కడికి వెళ్ళినా కానీ రైతన్నల్ని వేధిస్తున్నది యూరియా కొరత అనేది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అసమర్థత పాలన వల్ల ఈరోజు రాష్ట్రంలో యూరియా కొరత అనేది ఏర్పడ్డది. గతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రవీందర్ కుమార్ గారి హయాంలో ఇలాంటి రోజు ఏ ఒక్క రోజు కూడా రాలేదు.